సోషల్ మీడియాలో ఒక షాకింగ్ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియో ఒక పాత శిథిలావస్థలో ఉన్న కారుకు సంబంధించింది. దీనిని గత కొన్ని సంవత్సరాలుగా గ్యారేజీలోనే వదిలేశారు. అయితే ఉన్నట్లుండి ఆ కారు నుండి వింత శబ్దాలు రావడం గ్యారేజీ సిబ్బంది గమనించారు. ఇటీవలి కాలంలో తరచూ కారులో నుంచి వింతగా శబ్దాలు వస్తున్నాయి. జుయ్యమంటూ రాత్రి పగలు తేడా లేకుండా అందరినీ కంగారు పెట్టేస్తున్నాయి ఆ శబ్దాలు. దాంతో కారులో ఏముందో చూసేందుకు కారు డోర్ ఓపెన్ చేశారు. అది తెరిచినప్పుడు లోపల ఉన్న దృశ్యాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. చాలా కాలం కారును అలాగే వదిలేయడంతో లోపల తేనెటీగలు ఒక గూడు ఏర్పాటు చేసుకున్నాయి. దాని గురించి ఎవరికీ తెలియదు. భారీ సైజులో ఉన్న ఆ తేనె తొట్టు నిండా ఈగలు లక్షల్లో ఉన్నాయి. ఈ ఘటన సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. చాలా సంవత్సరాలుగా కారును పట్టించుకోకపోవడంతో ఏ ఎలుకో చేరి ఉంటుంది, ఆ శబ్దాలు అవే అయి ఉంటాయని గ్యారేజ్ యజమాని మొదట్లో లైట్ తీసుకున్నాడు. కానీ రోజు రోజుకి ఆ శబ్దాలు వింతగా వినిపిస్తూ ఉండడంతో కారు డోర్ ఓపెన్ చేసినప్పుడు అసలు మ్యాటర్ తెలిసిందే. వెంటనే తేనెటీగల పెంపకందారుడికి సమాచారం అందించారు. అతను తేనెటీగలను జాగ్రత్తగా తొలగించి తేనెటీగలను సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళ్లాడు. సోషల్ మీడియాలో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దీనిపై స్పందించారు. కొంతమంది వినియోగదారులు దీనిని ప్రకృతి అద్భుతం అని, మరికొందరు దీనిని భయానకంగా ఉందని చెప్పారు. వామ్మో, ఇప్పుడు నేను గ్యారేజీ తెరవడానికి ముందు పదిసార్లు ఆలోచిస్తాను అంటూ మరొకరు ఆందోళన వ్యక్తం చేశారు. తేనెటీగల పెంపకదారుడిని చాలా మంది ప్రశంసించారు.